క్రీస్తుపూర్వం ఆరు వేల శతాబ్దం నుంచి రెండు వేల శతాబ్దం వరకు కొత్త రాత యుగం నడిచింది. అప్పుడు మన తెలుగు వాళ్ళ జీవనం ఎలాగుందో ఇప్పుడు తెలుసుకుందాం.
క్రీస్తుపూర్వం ఆరు వేల సమయంలో అంటే కొత్త రాత యుగంలో తెలుగు ప్రాంతమైన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో నివసించిన ప్రజల జీవన విధానం ఈ విధంగా ఉండేది. పర్మనెంట్ గృహాల్లో కాకుండా చిన్నపాటి మట్టితో తయారైన గుడిసెల్లో నివసించారు. కొండ అంచుల్లో గుహల్లో నివాసం ఉండేది. ముఖ్యంగా వ్యవసాయం ఇదే కాలంలో మొదలైంది. ధాన్యం, వరి, జొన్నలు పండించారు. కూరగాయలు, ఆకుకూరలు వాడటం ప్రారంభించారు. జంతువుల పెంపకం మొదలైంది. గొర్రెలు, ఆవులు, మేకలు మొదలైనవి. రాళ్లతో చేసిన పరికరాలు వాడారు కోతకు, తవ్వడానికి. కొంత మెరుగైన సున్నితమైన రాయి పరికరాలు కనిపించాయి. కొండ గుహలో చిత్రకళ కనిపించాయి. వేట దృశ్యాలు, జంతువులు, సామూహ జీవనం ఉండేది. ఒక గుట్ట లేదా గ్రామ తరహాలో జీవించేవారు.
కుటుంబ వ్యవస్థ మొదలైంది. వేట, వ్యవసాయం, కాపలాదారీ వంటి పనులు విభజించారు. మగవారు వేటకు వెళ్ళేవారు, ఆడవాళ్ళు పంటలు పండించడంలో, ఇంటి పనుల్లో పాల్గొనేవారు. ఇది తెలుగు జాతి కొత్త రాత యుగం. తర్వాత ఇనప యుగం గురించి మాట్లాడదాం. అలాగే మరికొన్ని విషయాలు భారతదేశ చరిత్ర గురించి, తెలుగువారి చరిత్ర గురించి తెలుసుకోవాలంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి.